హలో అండి, welcome back to my channel. Hair growth oil, coconut oil అలాగే Castor ఆయిల్తో మంచి రిజల్ట్ ఉంటుంది. 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే 1 స్పూన్ Castor oil తీసుకోవాలి. ఆముదము నేను రెగ్యులర్గా చేసుకుంటాను కాబట్టి డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఎంత క్వాంటిటీ అనేది నేను మీకు తెలియడానికి అలా చెప్పాను. Castor oil, కోకోనట్ ఆయిల్ కలిపిన తర్వాత డబుల్ బాయిల్ మెథడ్లో ఇలా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆముదము చాలా థిక్గా ఉంటుంది, అసలు అప్లై చేయడానికి రాదు. అందువల్ల డబుల్ బాయిల్ మెథడ్లో ఇలా మనం వేడి చేసుకుంటే పల్చగా అవుతుంది. ఇలా మనము పిల్లలకి కానీ మనం కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. నేను ఫ్లాక్స్ సీడ్స్తో పిల్లలకి హెయిర్ జెల్ కూడా ఎలా అప్లై చేయాలి అనేసి ఒక వీడియో చేశానండి. చూడని వాళ్ళు ఒకసారి చూసేయండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. అలా మనం ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ జెల్ పెట్టి ఇలా మనం రెగ్యులర్గా Castor oil, కోకోనట్ ఆయిల్ కలిపి ఆయిల్ పెడుతూ ఉంటే హెయిర్ ఫాల్ అవ్వడం తగ్గుతుంది, hair Growth కూడా అవుతుంది. అలాగే హెయిర్కి మంచి షైనింగ్గా ఉంటుంది. ఇలా మనము రూట్స్ నుంచి టిప్స్ వరకు మంచిగా అప్లై చేసి మనం మసాజ్ చేస్తే చాలా బాగుంటుంది రిజల్ట్. hair Growth కూడా ఉంటుందండి. మా పాపకి హెయిర్ చూసారు కదా ఎలా ఉందో, చాలా థిక్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. కలర్ కూడా హెయిర్ బ్లాక్గా ఉంటుంది. మా చిన్న పాపకు కూడా బ్రౌనిష్ కలర్లో హెయిర్ ఉండేది, తనకు కూడా రెగ్యులర్గా పెట్టడం వల్ల కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా మంచిగా అప్లై చేస్తూ ఉండాలండి. నేను వారానికి 2 సార్లు అయితే కంపల్సరీగా అప్లై చేస్తాను. వాళ్ళకి హెడ్ బాత్ చేసినప్పుడు, హెడ్ బాత్ చేసే ముందు ఇలా అప్లై చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే ఇలాగే పెట్టి వదిలేస్తాను. లేదు అంటే మనము హెడ్ బాత్ చేసే ముందు ఒక 1 అవర్ ముందు అలా అప్లై చేసుకొని మనం హెడ్ బాత్ చేసుకోవచ్చు. నేను ఇలానే పెట్టి వాళ్ళకి డైలీ 2 జడలు వేసి పంపించేస్తాను. ఎప్పుడైనా మధ్యలో హాలిడేస్ ఉంటే మళ్ళీ అప్లై చేస్తాను. ఇలా వారానికి కనీసం ఒక 2 టైమ్స్ అన్నా చేయొచ్చు. టైం లేదు అనుకుంటే వీక్లీ వన్స్ చేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు పాప హెయిర్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. నేను రెగ్యులర్గా పెట్టడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇంకా పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి అప్లై చేశాను. ఇది హెయిర్ అంతా అప్లై చేసిన తర్వాత కొంతసేపు మనం మసాజ్ చేయాలి హెయిర్కి. అలా అయితే లోపల వరకు ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి రూట్స్ దగ్గర మంచిగా పెడితే హెయిర్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇలా చేయాలి. ఇంకా పిల్లలిద్దరికీ అయితే ఇలాగైతే పెట్టేస్తాను. ఇది ఐబ్రోస్ కూడా ఎవరికైనా థిక్గా లేని వాళ్ళకి ఆయిల్ కూడా లైట్గా ఐబ్రోస్ దగ్గర అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. మా పెద్ద పాపకు కూడా చాలా తక్కువగా ఉంటాయి, అప్పుడప్పుడు అప్లై చేస్తూ ఉంటాను. ఇలా చూడండి, కింది వరకు అయితే పెట్టేశాను. ఇలా మసాజ్ చేసేసి నేనైతే పైకి కట్టేస్తాను. ఇంకా వెంటనే అయితే కోమ్ చేయనండి, నైట్ పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తాను. ఒకవేళ మార్నింగ్ పెడితే ఆఫ్టర్నూన్ అలా తలంతా దూసి జడ వేస్తాను. మీరు కూడా ఎవరైనా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే చాలా తగ్గుతుందండి. గ్రోత్ అనేది కొంచెం మెల్లిగా వచ్చిన హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోతుంది. చూడండి, చిన్న పాపకైతే నేను ఐబ్రోస్కి అప్లై చేస్తున్నాను, పెద్ద పాపకు కూడా చేశాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.